హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ఎవరికైతే నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఈ పథకానికి సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించిన వారి పేరు మీద ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఇళ్ల పట్టాలు వచ్చున్నాయో అటువంటి వారందరికీ రేపటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియ గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఏపీ ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించిన లెటర్లు అనేది అందజేసినట్లు వీరందరికీ సంబంధించి ఈ యొక్క కార్యక్రమాన్ని రేపటి నుంచి ప్రారంభించబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే అలాగే మీకు సంబంధించిన ఇళ్ల పట్టాల స్టేటస్ కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేయడం జరుగుతుంది. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు ఈ పథకంలో భాగంగా ఏపీ ప్రభుత్వం 31 లక్షల మందికి సంబంధించిన ఇళ్ల పట్టాలు అనేది అందజేయడం జరిగింది. ఎవరికైతే ఇళ్ల పట్టాలు పొంది ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి 10 సంవత్సరాల తర్వాత ఆ యొక్క ఇంటి స్థలం మీద పూర్తి హక్కులు వచ్చే విధంగా అసైన్ భూముల చట్టాన్ని ఏపీ ప్రభుత్వం అయితే సవరించడం జరిగింది. ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం ఎవరికైతే ఇళ్ల పట్టాలు వచ్చున్నాయో అటువంటి వారందరికీ సంబంధించి వారి యొక్క పేరు మీద ఇంటి స్థలాలు అనేది కన్వీనియన్స్ డీడ్ల రూపంలో అందజేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే ఇళ్ల పట్టాలు పొంది ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క ఇంటి స్థలం అనేది వారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత అంటే 10 సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో ఈ యొక్క ఇల్లు అనేది అమ్ముకోవడం లేదా వేరొకరికి రాపించడం ఇటువంటివన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో వీరందరికీ సంబంధించిన ఈ యొక్క కన్వీనియన్స్ డీడ్లు కాస్త సేల్స్ డీడ్లుగా మారతాయని ఏపీ ప్రభుత్వం తాజాగా అయితే తెలియజేయడం జరిగింది. అంటే 10 సంవత్సరాల వరకు ఈ యొక్క ఇంటి మీద ఎటువంటి హక్కులు అనేది వీరికైతే ఉండదు. అంటే వీరు ఎవరికి అమ్మడానికి కానీ లేదా వేరొకరి స్థలం అంటే వేరొకరి ఇళ్ల స్థలాలు అనేది కొనడానికి ఎటువంటి హక్కులు అనేది ఎవరికైతే ఉండదు. 10 సంవత్సరాల తర్వాత మాత్రమే వీరందరికీ సంబంధించిన పూర్తి హక్కులు అయితే రావడం జరుగుతుంది. ఈ నెల 27వ తేదీ నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ప్రభుత్వం తరఫున విఆర్ఓ పేదలకు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇందుకోసం గ్రామ అలాగే వార్డు సచివాలయాలను జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలుగా గుర్తిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. పంచాయతీ కార్యదర్శులు అలాగే వార్డు పరిపాలన కార్యదర్శులు జాయింట్ సబ్ రిజిస్టర్లుగా అయితే వ్యవహరించడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాలతో 31 లక్షల మందికి ఎవరికైతే ఇళ్ల పట్టాలు వచ్చున్నాయో వారందరికీ సంబంధించి రేపటి నుంచి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభం కాబోతున్నాయి. అయితే తప్పనిసరిగా ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసే సమయంలో మీ యొక్క పేర్లు అలాగే మీ యొక్క పూర్తి వివరాలు ఎటువంటి తప్పులు లేకుండా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఒకసారి రిజిస్ట్రేషన్ కనుక చేసినట్లయితే మరొకసారి వీరికి సంబంధించిన ఆప్షన్ అనేది ఎడిట్ అనేది చేసి మార్చాలంటే కొంత సమయం అనేది పడుతుంది. కాబట్టి ముందుగానే మీ యొక్క పేర్లు అనేది ఎంటర్ చేసే సమయంలోనే అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఎటువంటి అవకతవకలు జరగకుండా ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఇళ్ల పట్టాలు మీకు వచ్చాయా లేదా వచ్చినట్లయితే మీకు ఇంటి స్థలం అనేది ఎక్కడుంది, అలాగే మీకు సంబంధించి గతంలో ఇల్లు అనేది శాంక్షన్ అనేది చేసినట్లయితే ఆ యొక్క ఇల్లు అనేది ఇంకా మీ యొక్క పేరు మీద ఉందా లేదా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఇందులో మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించిన పూర్తి పేరు అనేది రావడంతో పాటు మీకు ఇంటి స్థలం అనేది శాంక్షన్ అనేది చేశారా లేదా, ఒకవేళ శాంక్షన్ అనేది చేసినట్లయితే ఏ లేఅవుట్లో ఏ యొక్క ఇంటి స్థలానికి సంబంధించిన ఫ్లాట్ నెంబర్ అనేది మీకు కేటాయించారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి స్థలాలు రిజిస్ట్రేషన్ అయితే లబ్ధిదారుల పేరు మీద రిజిస్ట్రేషన్ అనేది చేసి అటువంటి వారందరికీ కన్వెన్స్ డీడ్లు అయితే అందజేయడం జరుగుతుంది. 10 సంవత్సరాల తర్వాత ఈ యొక్క కన్వెన్స్ డీడ్లు కాస్త సేల్స్ డీడ్లుగా మారతాయని ఏపీ ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.